నిరుద్యోగులకు మరో మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. సో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. Apsrtc job notification కోసం ఎదురు చూడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. So APSRTC job notification ఎదురు చూసే వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో మొత్తం కూడా ఏడు వేల పైగా వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఇందులో మనకి కండక్టర్ పోస్టులు, అలాగే డ్రైవర్ పోస్టులు, మెకానికల్ పోస్టులు, అన్ని పోస్టులు కూడా మనకి ఉన్నాయన్నమాట. సో ఏ పోస్ట్కి ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, age limit, salary details, selection process, application ప్రాసెస్తో సహా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే అసలు ఎలా అప్లై చేసుకోవాలో, ఎవరెవరు అప్లై చేసుకోవాలో, జస్ట్ ఇది కేవలం టెన్త్ అర్హతతో అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఇలాంటి నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీ ముందుంటాయి. ఇంకా లేట్ చేయకుండా నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే చూసేద్దామండి. సో ముందుగా ఇది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అంటే APSRTC two thousand twenty సంవత్సరం కింద మనకి మొత్తం కూడా ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు పోస్టులు అయితే విడుదలైనవి అనమాట. ఇలా మొత్తం ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. అందులో మనకి డ్రైవర్ పోస్టులు, కండక్టర్ పోస్టులు, అలాగే మెకానిక్ అండ్ శ్రామిక్ పోస్టులు భర్తీగా నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నదండి. ఈ నోటిఫికేషన్కి మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. అసలు డ్రైవర్ పోస్టులు, కండక్టర్ పోస్టులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్, ఎన్ని ఖాళీలు ఉన్నాయో కూడా చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ APSRTC recruitment two thousand twenty six నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం. అందరికీ తెలిసిందే, సంస్థ పేరు వచ్చేసరికి ఏపీఎస్ఆర్టీసీ అంటే Andhra Pradesh state road transport corporation. So next post పేర్లు వచ్చేసరికి ఇందులో మనకి చెప్పాను కదా, driver, conductor, mechanic and శ్రామిక్స్. So మొత్తం వేకెన్సీస్ వచ్చేసరికి ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు. సో నెక్స్ట్ శాలరీ వచ్చేసరికి ప్రభుత్వం మనకి ఇంకా నోటిఫికేషన్లు ఇవ్వలేదన్నమాట. జాబ్ లొకేషన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్. ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. దరఖాస్తు విధానం వచ్చేసరికి ఆన్లైన్లోనే అనమాట, ఆఫ్లైన్ ఏం కాదు. ఇక్కడ వెబ్సైట్ లింక్ కనిపిస్తుంది కదా, రౌండ్ అప్ చేస్తాను చూడండి. నెక్స్ట్ పోస్టుల వారిగా ఖాళీలు చూసుకుంటే ఏ పోస్ట్కి ఎంత ఖాళీ, ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసుకుంటే డ్రైవర్ పోస్టులకు వచ్చేసరికి మూడు వేల డెబ్బై మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అండ్ కండక్టర్కి వచ్చేసరికి ఒక వెయ్యి ఎనిమిది వందల పదమూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెకానిక్ అండ్ శ్రామిక్ పోస్టులకు వచ్చేసరికి రెండు వేల ఒక వంద ఎనభై ఏడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇలా మొత్తం ఖాళీలు చూసుకుంటే ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుందాం. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థి పదవ తరగతి, అలాగే I T I, diploma, B E or B Tech అభ్యర్థులకు గుర్తింపు పొందిన బోర్డు లేదా విశ్వవిద్యాలయం నుంచి విద్యా అర్హతలు పూర్తి చేసి ఉండాలన్నమాట. అంటే టెన్త్కి అవకాశం ఉంది, అలాగే ఐటీఐకి కూడా అవకాశం ఉంది, బీఏ ఆర్ బీటెక్ కూడా అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే ముందు ఏజ్ లిమిట్ కూడా చూద్దామండి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి eighteen to thirty five years అయితే ఉండాలన్నమాట. అలాగే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసు సడలింపు కూడా ఉంటుందన్నమాట. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే A P S R T C recruitment two thousand twenty six ఉన్న నోటిఫికేషన్కి జస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అలాగే స్మాల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుందన్నమాట. దానికన్నా ముందు మనకి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారండి. సో ఎగ్జామ్ సిలబస్ కూడా చూద్దాం. చూడండి, A P S R T C recruitment two thousand twenty సిక్స్కు ఎలా సిద్ధం కావాలి అంటే ఈ ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు కానివ్వండి, కండక్టర్ పోస్టులు కానివ్వండి, మెకానిక్ పోస్టులు కానివ్వండి, సో మంచి ప్రిపరేషన్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. సిలబస్కు అనుకూలంగా చదవడం లేకపోతే మార్క్ టెస్టులు రాయడం ద్వారా ఎంపిక అవకాశాలు అయితే పెరుగుతాయి అన్నమాట. ఈ ఎగ్జామ్ రెడీ అయ్యే వాళ్ళు మనకి ఏపీఎస్ఆర్టీసీ ఆన్లైన్ క్లాసుల ద్వారా, అలాగే టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్ ద్వారా, అలాగే మార్క్ టెస్ట్ ద్వారా మనం ప్రిపరేషన్ అన్నది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ప్రీవియస్ పేపర్స్ కూడా చూస్తే కొంచెం క్లారిటీ వస్తుందన్నమాట. సో ఏపీఎస్ఆర్టీసీ జాబ్ నోటిఫికేషన్కి ఎగ్జామ్కి అయితే మంచిగా ప్రిపరేషన్ అయితే ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలంటే మనకు వెబ్సైట్ లింక్ ద్వారా మనం అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, అలాగే education qualification details, document verifications అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఫీజు వచ్చేసరికి just one hundred and eighteen rupees మాత్రమే అనమాట. నోటిఫికేషన్ మనకి స్టార్టింగ్ డేట్ అయితే ఇంకా ఇవ్వలేదన్నమాట. సో ఇవ్వగానే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఇవ్వగానే మీతో షేర్ చేస్తాను. ఆ లోపల మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఇంకేమన్నా దీనిపై డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి, వెంటనే కూడా రిప్లై ఇస్తాను. Please do like, share and subscribe. Thank you for watching. See you to next video. Bye bye.